నుంచి ఇక్కడ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి రెవెన్యూ గార్డెన్స్ లో బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి గారు, బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని, లోకల్ ఎమ్మెల్యే, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారిని, మత్స్యశాఖ రాష్ట్ర చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారిని, అదే ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ మన బొర్ర జ్ఞానేశ్వర్ గారిని, మాజీ ఉమ్మడి రాష్ట్ర చైర్మన్ చేతి ధర్మయ్య గారిని, గంగాధర కనకయ్య గారిని, మొత్తం మత్స్య కార్మికుల సొసైటీ జిల్లా చైర్మన్లను పెద్ద ఎత్తున మత్స్యకారులందరూ కూడా ఆహ్వానించాం. మత్స్యకారులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఈ ర్యాలీలో, సభలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా మత్స్యకారులు చనిపోతే ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి కోట్లాది రూపాయల విదేశీ మారక ద్రవ్యం అందిస్తున్నటువంటి మత్స్యకారులు కుటుంబ పెద్ద దిక్కు చనిపోతే ఆ మత్స్యకారులకు ప్రభుత్వం నుంచి గ్యారంటీ, జీవిత భద్రత లేదు. అదేవిధంగా ఈ దేశానికి, రాష్ట్రానికి కోట్ల రూపాయల మంచి పోషక విలువలు కలిగి అందిస్తున్నటువంటి మత్స్యకారుడు చనిపోతే ఈ మత్స్యకారుల ప్రాణానికి గ్యారంటీ లేదు. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయదలుచుకున్నాం. మత్స్యకారుడు చనిపోతే 20 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఇవ్వాలి. ముఖ్యంగా తక్షణ ఆర్థిక సాయం కూడా 2 లక్షల రూపాయలు ఇవ్వాలి. సహజ మరణం పొందినా కానీ మత్స్యకారులకు ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియా వర్తింపజేయాలి. ముఖ్యంగా వచ్చే బడ్జెట్ రేపు ఫిబ్రవరి, మార్చి బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఆ బడ్జెట్ సమావేశాల సందర్భంగా 450 మంది చనిపోయి వాళ్ళ కుటుంబాలకు ఎలాంటి ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియా రాకుండా దిక్కుతోచని పరిస్థితుల్లో ఆ కుటుంబాలన్నీ ఉన్నాయి. కాబట్టి రేపు బడ్జెట్ రాబోయేటువంటి దాంట్లో మన ఆ పెండింగ్ లో ఉన్నటువంటి ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియా కేసులన్నీ కూడా మంజూరు చేయాలి. అదేవిధంగా ప్రతి మత్స్య సొసైటీకి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయడం కోసం వచ్చే బడ్జెట్ లో 5,000 కోట్ల రూపాయలు.